ఎమ్మెల్యేగా పోటీ చేసే ఛాన్స్ వచ్చినా మీరు వదులుకొని బీసీల కోసం, మున్నూరు కాపుల కోసం పోరాడుతున్నారు. మరి వాళ్ళు ఎందుకు గుర్తించట్లేదు?
అవునండి, మొన్న మాకు వేములవాడలో కూడా ఫస్ట్ నేను పోటీ చేసినప్పుడు ఇద్దరం కలిసి ఓడిపోయినాం. ఆ రోజు ఆది శ్రీనివాస్ గారు ఉంటారని కూడా నేను అనుకోలేదు, నేను కూడా రాజకీయంలో ఉంటానని అనుకోలేదు. ఇద్దరం పోయినాం, ఇద్దరం ఓడిపోయినాం. కానీ ఆయన కొద్ది ఓట్లతో ఓడిపోయిండు. ఆయన 24 అవర్స్ ఎక్కువ పనిచేస్తున్నాడు ఉండని, మనం కులంలో పనిచేద్దాము, హైదరాబాద్ లో ఉన్నాం కదా అనుకొని ఇక్కడ పనిచేసి అంత పెద్ద సత్రం కట్టించి చిరంజీవి గారిని కూడా మళ్ళీ పిలిచినప్పుడు చిరంజీవి గారు అక్కడ వచ్చినప్పుడు నీలాంటి వారికి అన్యాయం జరిగింది Konda devaiah గారు, తప్పకుండా మీరు పోటీ చేయండి అని అన్నారు.
అవును.
తర్వాత బీఫామ్ కూడా పొన్నం ప్రభాకర్ గారితో చెప్పి బీఫామ్ కూడా ఇప్పిస్తామన్నారు. పొన్నం ప్రభాకర్ గారు కూడా మీరు తప్పకుండా పోటీ చేయండి అని నన్ను పిలిపించుకున్నారు. ఆ తర్వాత ఏమైపోయింది, అక్కడ కరీంనగర్ జిల్లాలో బొమ్మ వెంకన్న గారు అప్పుడు టెంపుల్ చైర్మన్ గా ఉండ్రి. మా టెంపుల్ అప్పుడు రాజరాజేశ్వర టెంపుల్ చైర్మన్ అయినప్పుడు ఆయన కూడా ఒక ఆశ చిగురించింది. తర్వాత మనకు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కదా, రేపు పొద్దున నాకు అవకాశం వస్తే ఎమ్మెల్యే అయితే నేను అప్పుడు మంత్రి అవుతాననేది పాపం ఆయనకు చివరి కోరిక అని నాకు అడిగినారు.
ఓకే.
అడిగితే ఆయన మాట ప్రకారంగా చిరంజీవి గారు పుట్టపర్తి పిలిచి అడిగినా కూడా ఆయనకు చెప్పినాను, ఇది ఒక్కసారి వదిలేద్దామని నెక్స్ట్ చూద్దాము, వద్దులేండి అని అనుకున్నాను. మళ్ళీ ఎందుకంటే ఆ శ్రీనివాస్ గారు ఉన్నారు, మళ్ళీ ఇద్దరి మధ్యలో నేను ముగ్గురం పోయి ఎందుకు కులంలో ఒక అధ్యక్షుడు ఉండి భ్రష్టు పట్టేయాల్సింది, కులానికి వద్దనుకో నేను ఆ రోజు బొమ్మ వెంకన్న గారికి వదిలేసాను. వాళ్ళిద్దరు కొట్లాడినారు, ఇద్దరు కలిసి మళ్ళీ ఓడిపోయినారు. తర్వాత మళ్ళీ మళ్ళీ అవకాశం కూడా మొన్న మా ఎమ్మెల్యే గారు జర్మనీ అనే రమేష్ బాబు గారు కూడా జర్మనీ సభ్యత్వం మీద ప్రాబ్లం వచ్చి కోర్టు నుంచి కూడా అయినప్పుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వాళ్ళు కూడా నాకు మా కమలాకర్, గంగుల కమలాకర్ గారు, మా రవిచంద్ర గౌరవ అధ్యక్షులు వాళ్ళిద్దరి ద్వారా కూడా మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయండి దేవన్న అని కూడా వాళ్ళు అడిగినారు. కానీ నేను మళ్ళీ ఆది శ్రీనివాస్ గారు 3-4 సార్లు ఓడిపోయినారు. ఇది ఒక్కసారి ఆయనకు అవకాశం ఇద్దాం, నెక్స్ట్ అవసరమైతే దేవుడు ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం ఉంటే అప్పుడు ఎమ్మెల్యే గెలవాలనుకుంటే ప్రజలు కోరుకుంటే నేను పోటీ చేస్తాను అని చెప్పేసి అనుకుని ఆయనకు అవకాశం ఇచ్చినాము. ఆయనకు ఎంత ఒత్తిడి ఉన్నా కూడా నేను ఆయన నామినేషన్ వేసిన రోజు 50,000 మందిలో మాట్లాడి ఆయన జీప్ మీదకి ఆది శ్రీనివాస్ గారిని తప్పకుండా గెలిపించాలి, బీసీ బిడ్డ పాపం 4 సార్లు ఓడిపోయినారని చెప్పేసి నేను చెప్పినాను. ఈ రోజు వారిని గెలిపించుకున్నాము. ఈ రోజు వారు అసెంబ్లీలో ఉన్నారు, ప్రభుత్వ వైపుగా ఉన్నారు. ఈ రోజు వారన్నా కనీసం అందరూ కలిసి మున్నూరు కాపులలో Konda devaiah 20 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితం వదిలేసి ఈ రోజు అంతటి వదిలేసి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆస్తులు అమ్ముకొని కులంలో 2-3 వేల మీటింగ్లు పెట్టి ఇక్కడ తీసుకొచ్చి సంఘంలో ఈ రోజు మళ్ళీ కూడా బీసీలు కూడా కులంలో అందరూ కూడా న్యాయం చేయాలి అనే దానిలో పనిచేస్తున్నారని సపోర్ట్ చేస్తారని ఎవరు సపోర్ట్ చేసే పరిస్థితిలో నా కులం లేదు. ఈ రోజు నా కులంలో ఉన్న నాయకులు ఈ రోజు.
ఎవరైనా సరే Konda devaiah ఎదిగిందంటే ఎక్కడ తొక్కాలా, వాడిని ఎక్కడ దూరం పెట్టాలా రేపు అనేది పరిస్థితిలో ఈరోజు మా కుల నాయకులు ఉన్నప్పుడు ఎక్కడ ఎవరు సహకరిస్తారు, ఎక్కడ గవర్నమెంట్ మా ప్రభుత్వ పథకాలు ఎక్కడ ఇస్తుంది? 10 మంది క్యాబినెట్ లో టిఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడే అప్పుడే మాకు మా కులాన్ని గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర తీసుకెళ్ళలే. ఇక్కడ ఒక్కసారి కార్పొరేషన్ కు వాళ్ళు ఇస్తామని తీసుకుపోయినారు, తర్వాత 1 year అయిపోయింది, ఇప్పటి వరకు కూడా మాకు ఊసే లేదు. ఇక ఎవరిని అడుగుతామంటే ఈ కులంకి ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఇంకా మేము అడగదలుచుకోలే. వాళ్ళు కార్పొరేషన్ ఇవ్వరని తేలిపోయింది. కార్పొరేషన్ ఇస్తారని సొసైటీ పెట్టి 50 కోట్లు ఇచ్చినప్పుడే ఇక కులానికి న్యాయం చేయరు ఈ తెలంగాణలో, ఈ మున్నూరు కాపులకు న్యాయం జరగదు, ఈ బీసీలకు న్యాయం జరగదు అన్న ఉద్దేశంలో ఈ రోజు ఒక బీసీ సాధికారత సంఘం 33 జిల్లాల కమిటీలు ఏర్పాటు చేసి బీసీలను ఐక్యత తీసుకురావడం కోసం ఒక కొంతమంది అందరూ కూడా నాతో పాటుగా పనిచేస్తున్నారు. కాపులు కూడా దాదాపు 20 సంవత్సరాలు ఉన్న అధ్యక్షులందరూ కూడా ఒక యూనిట్ గా ఉన్నారు ఈ రోజు అయితే. వాళ్ళందరూ కూడా ఈ రోజు నాతోని మనం ఇంకా కార్పొరేషన్ ఫండ్ ఇయర్ ఎవరేమి ఇయరు, రేపు వచ్చే ఎన్నికల్లో స్థానిక ఎన్నికల్లో సర్పంచ్, వార్డు మెంబర్ స్థాయి నుంచి MPTC, ZPTC, municipal chairman, ZP chairman మనోళ్ళు కావాలి. బీసీలందరినీ కలుపుకొని నేను ముందుకు వెళ్ళు దేవన్న అని చెప్పినారు. ఈ రోజు అదే ప్లాన్ లో ఈ రోజు నేను ఉన్నాను. ఈ రోజు వేములవాడలో కూడా మేము ఈ రోజు ఇక్కడ ఒక కార్యాలయం ఉన్నా కూడా అందరికీ రావాలంటే మీటింగ్లు ఎక్కువ కావాలంటే ఇబ్బంది అవుతుందని వచ్చే 19 తారీఖు నాడు వేములవాడలో మున్నూరు కాపు సత్రం పక్కపండి మున్నూరు కాపు సంఘ భవనంలో తెలంగాణ మున్నూరు కాపు సంఘం తెలంగాణ మన ఏది ఉత్తర తెలంగాణ రాష్ట్ర ఉప కార్యాలయం కూడా ఓపెన్ చేసి 50 నియోజకవర్గాలు బీసీలను మున్నూరు కాపులందరినీ కూడా ఐక్యత తీసుకొచ్చి ఎక్కువ మందిని గెలిపించే విధంగా కృషి చేయడమే ఒకటే లక్ష్యంగా ఈ రోజు మా టీం అంతా అందరూ పనిచేస్తున్నారు. కొండ దేవన్న కాదు, కొండ దేవన్నతో 20 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు నాకు సపోర్ట్ గా ఉండి అందరు పనిచేస్తున్నారు. కానీ నాయకులు మాత్రము ఎప్పుడు కాళ్ళు పట్టిగ్గాల, కొండ దేవన్న 3 సంవత్సరాలు ఉన్నాడు, కదం చేసి పక్క వరదంగాల, రేపు పొద్దున మేము వచ్చి ఈ కులాన్ని బలం చేసుకోవాలనే దానిలో ఉన్నారు. ఎవ్వరు కూడా అవకాశం అనేది లేదు, ఎవ్వరు లేదు. నిజంగా చెప్పాలంటే రాజకీయాల లోపల నేను పోయినప్పుడు ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా మంచి వాడిని తీసుకొచ్చి అక్కడ పెట్టిన తర్వాతనే నేను ఆ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తప్పుకుంటాను.
ఓకే.